పశ్చిమగోదావరి జిల్లా తణుకు పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు చంద్రబాబు నాయుడు పర్యటనలో భాగంగా తణుకు పట్టణంలో ఉన్న పార్కుల అభివృద్ధికి తగులు చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ను సూచించారు. మరియు తణుకు పట్టణంలో హోల్సేల్ మార్కెట్ వ్యాపారస్తులను కలిసి చెత్త నుండి సంపదను తయారు చేయడానికి అన్ని విధాలుగా ప్రభుత్వం సహకరిస్తుందని అన్నారు. మరియు అదే కార్యక్రమంలో జిల్లా పరిషత్ బాలురు ఉన్నత పాఠశాలలో ప్లాస్టిక్ వ్యతిరేకంగా తయారు చేసిన వస్తువులను ఆయన పరిశీలించారు. ఇందులో ముఖ్యంగా రాగి పిండితో తయారు చేసిన టీ కప్పులు ఆకర్షించాయి. వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న ముఖ్యమంత్రి ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇది కన్వర్షన్ ఎంత పెట్టారు?
ఇది 150 sir, 150 kgs per day sir. అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ పైలట్ బేసిస్లో తెచ్చినాం సార్. 150 kgs per day వీళ్ళకి ఇది అలవాటు చేయమని చెప్తున్నాం సార్.
అంటే ఇది 25 డేస్ కావాలా?
25 డేస్ వస్తుంది సార్. 25 డేస్ తర్వాత మళ్ళీ ఇది సెకండ్ బిన్ ఉంటుంది సార్.
అంటే సెకండ్ బిన్ ఉంది సార్. ఇది నిండుతూనే దీనిలో వేస్తాం మేము, స్టార్ట్ చేస్తాం.
సెకండ్ ఇది మళ్ళీ 25 days cycle sir.
ఇది అవగానే అట్లా.
Every 25
అట్ట కాదు నేను అడిగేది, 25 డేస్ అంటే ఎవ్రీడే ఒక టన్ వస్తుంది.
వీళ్ళకి వన్ టన్ వస్తుంది సార్.
డైలీ 10 వస్తుంది.
వన్ టన్ టన్ వస్తుంది.
డైలీ టన్ వస్తుంది. బట్ మనం ఇవ్వగలిగేది ప్రస్తుతం 150 kgs మాత్రమే ఇస్తున్నాం. ఈ బిన్ను మాత్రం. అది ఇవ్వాలంటే పెద్ద బిన్ను మనం పెద్దది ఇవ్వాలి సార్. ఇది this can handle 1 ton sir. This can దీన్ని ఇప్పుడు చిన్నదైతే 3 lakhs అన్నారు సార్.
అప్పుడే what is the cost that?
దీన్ని మనం మాట్లాడాలి సార్, మాట్లాడి చేస్తాం సార్.
ఇప్పుడు మీరేంట, మీరు కాంట్రిబ్యూషన్ ఏంటి? ఇప్పుడు దీన్ని మీరు రన్ చేసుకోగలుగుతారా? మీరు కూడా పెట్టుబడి పెట్టి మీరు సబ్సిడీ ఇస్తే?
ఇస్తే ఒక మనిషిని అయితే మేము చేయగలమండి. ఈ కూరగాయల మార్కెట్ ఎవరికాళ్ళు 3 గంటలకు వస్తామండి, 7ంటికి మార్కెట్ అయిపోద్దండి, ఎవరికాళ్ళు వెళ్ళిపోతాం.
అట్ట కాదు కదా, మీరు కూడా ఒక అసోసియేషన్ పెట్టుకోవాలి కదా.
ఉందండి, ఉందండి.
క్రమశిక్షణ ఉంది, వాళ్ళు చేయాలి. అసోసియేషన్ పెట్టుకొని గవర్నమెంట్ ఇచ్చే సహాయం తీసుకొని మీ మనుషుల్ని పెట్టి మళ్ళా మీకు కొనే ఏర్పాటు మేము చేస్తాం. మార్క్ఫెడ్ వాళ్ళు కొంటారు. కొనిన తర్వాత మీరు కూడా ఒక బాధ్యత తీసుకొని పరిశుభ్రంగా ఉండాలి కదా ఆ ప్రాంతాలన్నీ.
అవునండి, అవునండి, అవునండి,
మీ వ్యాపారం కోసం వేరే వాళ్ళ ఆరోగ్యం చెడగొట్టకూడదు కదా.
అలాగేనండి, అలాగేనండి.
ఎక్కడ చూసినా ఇప్పుడు దీన్ని ఒక మోడల్గా చేయాలంటే ఏం చేయగలుగుతారు?
వాకింగ్.
కమిషనర్ గారు ఏంటా ఏమనుకున్నారు, ఏం ప్లానింగ్ ఏంటి?
సార్ బాక్స్ క్రికెట్ ఒకటి పెడదాం అనుకున్నాం సార్. ఎమ్మెల్యే సార్ ఆల్రెడీ ఊర్లో ఇలాగ 42 లేఅవుట్స్ ఉన్నాయి సార్. అంటే ఎక్కువ డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్
42 లేఅవుట్స్కి 42 మాదిరిగా పార్కులు ఉన్నాయా?
నైబర్హుడ్ పార్క్స్ డెవలప్ కొన్ని ఉన్నాయి సార్, 18 ఉన్నాయి.
లేవు సార్, అవి ఖాళీ సైట్లు ఉన్నాయి సార్. అంత డెవలప్మెంట్
ఎన్ని ఆక్యుపై అయిపోయినా, ఎన్ని ఖాళీగా ఉన్నాయి?
42 ఖాళీగా ఉన్నాయి సార్, మన పొజిషన్లో ఉన్నాయి. కానీ జంగిల్ ఉంది, జంగిల్ ఉంది సార్.
ఓకే, జంగల్ మార్గం ఉంది.
సార్ అలా కాకుండా ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి బాక్స్ క్రికెట్ అని, కబడ్డీ కోర్ట్స్ అని
అంటే ఒక్కొక్క పార్క్ ఒక్కొక్క థీమ్ సార్. కామన్గా పెద్దవాళ్ళందరూ వాక్ చేయడానికి అయితే వాకింగ్ ట్రాక్ ఉంటుంది. పిల్లలకి, చిన్నపిల్లలకి వాడుకోవడానికి ప్లే ఏరియా, వేరే బ్యాడ్మింటన్ అట్లాంటి కొన్ని కొన్ని చోట్ల అట్లా ఏర్పాటు చేసి ఒక మిక్స్ సార్.
మొత్తం అన్ని యూసేజ్లకు తెద్దామని ఖర్చుతో.
ఒక్కొక్క చోట అక్కడ రిక్వైర్మెంట్ బట్టి.
నారాయణ గారు, 6 మంత్స్లో చేయగలుగుతాయి 42? 42 6 మంత్స్.
లాస్ట్ గవర్నమెంట్లో
వాళ్ళు కూడా ఆ పార్కు నేబర్హుడ్ కాలనీస్ కానీ అసోసియేషన్స్ ఉంటే వాళ్ళనే పెట్టి వాళ్ళ ఆధ్వర్యంలో చేసి వాళ్ళే మెయింటైన్ చేయాలి. అకౌంటబిలిటీ పెట్టి రేటింగ్ కూడా వేద్దాం, వాళ్ళే చేస్తారు.
అలాగే.
అలాగే బస్ స్టాప్స్, కామన్ ప్లేసెస్ కూడా డెవలప్ చేయడానికి ముందుకు వస్తున్నారు సార్.
అదేమ్మా.
అది కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. భీమవరంలో అయితే బాగా ముందుకు వచ్చారు సార్ అందరూ. ఇక్కడ కూడా మేము
ఇక్కడ ప్రజలు వస్తారు, దాన్ని కొంచెం కాన్సెప్ట్ కరెక్ట్ చేసుకుంటే
ఇక్కడ కొన్ని కార్పొరేట్స్ ఉన్నాయి, కూడా ఇక్కడ ఉన్నాయి.
వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు వస్తారు, పబ్లిక్ కూడా వస్తారు.
ఈ రెండు
కార్పొరేట్ వస్తారు, పబ్లిక్ వస్తారు. కరెక్ట్గా చేస్తే బాగానే వస్తారు.
లాస్ట్ మన గవర్నమెంట్లో 18 పార్క్స్ చేసాం సార్, అవుట్డోర్ జిమ్స్ అవన్నీ పెట్టి, అవన్నీ కూడా మొత్తం.
ఈసారి 42 స్టార్ట్ చేయండి.
డెఫినెట్గా సార్.
దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేయండి. ఒక అక్టోబర్ 2కి 42 చేయండి ఒక మోడల్గా. ఓకే.
So much sir.
ఇప్పుడు ఎవరిచ్చారమ్మా మీకు ఈ ఐడియా?
అంటే ఐడియా ఆల్రెడీ ఉంది సార్, మనం ఇంప్లిమెంట్ చేసుకున్నాం.
దీంట్లో రాగితో చేయాలని.
రాగి అంటే హెల్దీ కదా సార్, సో పర్యావరణానికి ఏమైనా ఇవ్వాలి కావాలి చెప్పి అందరికీ ఆరోగ్యంగా ఉండడానికి.
ఎంతవరకు అమ్మగలుగుతున్నారు?
మనం నెలకు వచ్చేసి 1,50,000 కప్పులు మనం సేల్ చేస్తున్నాం sir.
What is the revenue generation మీకు?
అంటే లాభం ఏమీ ఉండదు సార్, ఓన్లీ 22 పైసా ఒక కప్పు మీద వస్తుంది.
లాభం ఎంత వస్తుంది?
ఫస్ట్ మార్కెట్లో వెళ్ళాలి.
1,50,000 చేస్తే వైబిలిటీ వస్తుందా? వైబిలిటీ వస్తుంది. Okay.
Thank you so much.
ఎక్కువ.